Breaking news, Gaddar గౌరవార్థం తెలంగాణ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. వాటిలో ఒకటి నంది అవార్డుల స్థానంలో ఇకపై గద్దర్ అవార్డులు ఉండబోతున్నాయి. ఏటా గద్దర్ జయంతి రోజున కవులు, కళాకారులకు పురస్కారాలు ఇవ్వబోతున్నారు. గద్దర్ పేరిట అవార్డులు అందుకోవడం గొప్ప అవకాశం అని చెప్పి రేవంత్ అంటున్నారు. నా మాటే శాసనం, నా మాటే జీవో అంటూ రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎం రేవంత్ నిర్ణయానికి యుద్ధ నౌక అభిమానులు హర్షం ప్రకటించారు. ఇటీవల సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులు ముఖ్యమంత్రిని కలిసినప్పుడు నంది అవార్డులను పునరుద్ధరించాలని కోరారు. అయితే నంది అవార్డులు కాదు, గద్దర్ పేరిట అవార్డులు ఇస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఆ నిర్ణయాన్ని ఇప్పుడు గద్దర్ జయంతి ఉత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. వివిధ భాషల్లో పరిజ్ఞానం ఉన్న గద్దర్ అవార్డుని కవులు, కళాకారులకు ఇవ్వడం ద్వారా గద్దర్ని స్మరించుకోవాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది అన్నారు. Telangana legend, Telangana brand ambassador పేరు మీద ఎవరికి అవార్డు వచ్చినా అదో గొప్ప అవకాశంగా భావించాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
మొన్న సినీ ప్రముఖులందరూ కూడా నన్ను కలవడానికి వచ్చి చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడిగితే వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన. తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.
చాలాసార్లు అడిగింది వాళ్ళు.
కంగ్రాట్స్. ఇది అన్నిటికంటే best award and reward.
Thank you very much sir. Venkatareddy గారు కలిశాను నేను చాలాసార్లు గద్దర్ ఫౌండేషన్. Thank you very much for this announcement.
చాలా గొప్ప గొప్ప నిర్ణయం.